నమస్తే, నేను డాక్టర్ P.Y. Reddy. Tiruvuru నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, విజయవాడ ఎంపీ పరిధిలో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ ఏ విధమైనటువంటి స్థితిలో నెలకొని ఉంది, ఈ అంశాలను ఒకసారి మనం పరిశీలిద్దాం. తెలుగుదేశం పార్టీ తిరువూరు నియోజకవర్గంలో అంతర్గత పోరు జరుగుతుంది. తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీ పైన పట్టు సాధించడానికి అటు ఎమ్మెల్యే ఇటు ఎంపీ ఇద్దరు కూడా పోటాపోటీ పడుతున్నారనేటటువంటి అంశం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటూ విచారణ కమిటీ వరకు కూడా తీసుకుంటారు. తిరువూరు ఎమ్మెల్యే ఈ వివాదాన్ని మొదట బహిర్గతం చేశారు. ఎప్పటి నుంచో వెనక ముందు, ఎన్నికల ముందు నుంచి కూడా ఇది కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంది అనేటటువంటిది స్పష్టమైంది. అయితే ఎన్నికల తర్వాత ఇది కాస్త బహిర్గతమైంది. కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు ఎమ్మెల్యే విజయవాడ ఎంపీ కేసినేని నానిపై స్పష్టమైనటువంటి ఆరోపణలు. ఇందులో పెద్ద ఆరోపణ ఏంటి అంటే, ఎమ్మెల్యే టికెట్ కోసం 5 కోట్ల రూపాయలు తీసుకున్నారనేటటువంటి అంశాన్ని మీడియా ఎదుట చెప్పి ఆధారాలను, ట్రాన్సాక్షన్స్ చూపించారు. అంతటితో ఆగలేదు ఆయన. పేకాట ఆడిస్తున్నారని, నియోజకవర్గంలో ఇసుక దందా చేయిస్తున్నారని, రేషన్ మాఫియా నడుపుతున్నారని, ఇలా రకరకాలైనటువంటి ఆరోపణలను చేశారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఉలిక్కిపడింది, అలర్ట్ అయింది. ఒకసారి ఇంత పెద్ద ఆరోపణలు ఏంటివి అనేటి. శ్రీనివాసరావును మీడియా ముందుకు వెళ్ళడానికి లేదు, ఏవైనా సమాచారం ఉంటే అంతర్గతంగా తెలుసుకోవాలనేటటువంటి హెచ్చరికను కూడా ముందు చేశారు. అయినా సరే ఆయన ముందుకు వెళ్ళడంతో దీని కథ తేల్చాలనేటటువంటి ఉద్దేశంతో అధిష్టానం రంగంలోకి దిగి ఒక విచారణ కమిటీని అనేటటువంటి దాన్ని వేస్తే, ఆ విచారణ కమిటీ ఎదుటకు ఇద్దరు నేతలు, ఇటు కొలికలపూడి శ్రీనివాసరావు కానీ అటు చిన్ని కానీ ఇద్దరు హాజరయ్యారు. ఉదయం కొలికలపూడి శ్రీనివాసరావు ఆఫీసర్ తరహాలో అవసరమైనటువంటి ఆధారాలను అన్నట్లు ఒక ఫైల్ చేతపట్టుకుని కమిటీ ఎదుట హాజరయ్యారు. తన వాదనలు వినిపించారు. ఎక్కడ తీసుకున్నారు 5 కోట్ల రూపాయలు అనేటటువంటి అంశంతో సహా పేకాటకు సంబంధించి తన వాదనలు తను వినిపించి తన అనుచరులను ఇబ్బంది పెట్టిండేటటువంటి అంశాలను కూడా ఆయన పూర్తిగా కమిటీ ఎదుట వెళ్ళగక్కేశారు. మధ్యాహ్నం వచ్చిండేటటువంటి ఎంపీ కేసినేని చిన్ని అదే తరహాలో సేమ్ ఆరోపణలే, పేకాటాడిస్తున్నారని, తర్వాత రేషన్ బియ్యం మాఫియా చేస్తున్నారని, ఇసుక దందా చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ నాయకులను ఆ పార్టీలో అందరినీ ఇబ్బంది పెడుతూ భ్రష్టు పట్టిస్తున్నారనేటటువంటి ఒక ఆరోపణ కూడా. దీనిపై తనంతకు తానుగా ఒక విచారణ జరుపుకున్నటువంటి విచారణ కమిటీ ఒకవైపు విచారణ జరుపుకుంది తమకున్నటువంటి ద్వారా. అలాగే ఇద్దరి వాదనలు విన్న తర్వాత ఒక నివేదికను అనేటటువంటి దాన్ని తయారు చేసుకుంది. ఈ నివేదికను జాతీయ కార్యదర్శి నారా లోకేష్కి, జాతీయ స్థాయి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి అందించనున్నారు. ఇది ఓకే. ఆ నివేదికలో ఏముంది అనేటటువంటి అంశానికి ఫైనల్ కన్క్లూజన్కు మనకు తెలుస్తున్న ఇద్దరి తప్పులు ఉన్నాయి, ఒకరినొకరు రెచ్చగొట్టుకున్నారు అనేటటువంటి ఒక కన్క్లూజన్కి వచ్చారు. అంటే అర్థం ఏంటి? ఆధిపత్య పోరుకు వచ్చారు అనేటటువంటి అంశం ఇక్కడ తేలుతుంది. కొన్ని రోజుల క్రితం వెనక్కి వెళ్తే పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, సానుభూతి పరులను ఇద్దరిని అరెస్ట్ చేశారు. వారిలో కొద్దిసేపటి తర్వాత ఒకరిని వదిలేశారు, ఇంకొకరిని అలాగే పెట్టుకున్నారు. వెంటనే కొలికలపూడి శ్రీనివాసరావు పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమై ఆ మనిషిని విడిపించుకోవడానికి పోలీసులకు వాదంతో దిగారు. దీని మీనింగ్ ఏంటి? కేసినేని చిన్ని ఫోన్ చేసి తన అనుచరుణ్ణి విడిపించుకుని కొలికలపూడి శ్రీనివాస్కి సంబంధించినటువంటి వ్యక్తిని అక్కడే, అనుచరుడుగా ఉన్నటువంటి వ్యక్తిని అక్కడే పెట్టారనేటటువంటి వాదనలు అప్పుడు వినిపించాయి. ఇక్కడ అంతర్గత పోరు జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో విజయవాడకు ఎంపీ చిన్ని అయినప్పుడు, తిరువూరు నియోజకవర్గం విజయవాడ కిందికి వచ్చినప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేస్తే ఇద్దరిని వదిలించాలి, లేదా ఇద్దరిని అలాగే వదిలేయాలి కదా, ఒకరిని వదిలించి ఒకరిని తీసుకోవడం ఏంటి అనేటటువంటి అంశాన్ని కొలికలపూడి శ్రీనివాసరావు వర్గీయులు ఆరోపణలు చేశారు. అంటే ఆధిపత్య పోరు సాగుతుంది. ఈ ఆధిపత్య పోరు, పరస్పరం ఆధిపత్య పోరును అడ్డుకోవడానికి, ఈ ఆధిపత్య పోరును నిలపడానికి, ఆధిపత్యాన్ని అడ్డుకోవడానికి శ్రీనివాసరావు, కొలికలపూడి శ్రీనివాసరావు బహిరంగంగా వచ్చారనే జరుగుతున్న పరిస్థితులను బట్టి స్పష్టంగా అర్థమవుతుంది. మరి తెలుగుదేశం పార్టీ నివేదిక తయారు చేసినటువంటి నివేదిక ప్రకారం ఎవరిపై చర్యలు తీసుకుంటారు? ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు నేతలు కూడా, ఇక్కడ ఉన్న ఇద్దరు నేతలు కూడా సమానమైనటువంటి వాళ్ళే. అంటే కొలికలపూడి శ్రీనివాసరావు ఎంత ముఖ్యమైన వ్యక్తో అలాగే కేసినేని చిన్ని కూడా అంతే ముఖ్యమైన వ్యక్తి. రాజధాని అంశంలో ఆయన చేసిన ఉద్యమం లేదా ఆయన పోషించిన పాత్ర మామూలు విషయమేం కాదు కొలికలపూడి. ఇక చిన్నిపై చర్యలు తీసుకుంటారా? చిన్నిపై చర్యలు తీసుకునేటటువంటి అవకాశం లేదు. ఎందుకు లేదు అనేటటువంటి అంశాన్ని కనుక మనం కేసినేని, తన అన్న కేసినేని నాని పార్టీని ధిక్కరించి బయటికి వెళ్ళిపోయి వైసీపీలోకి వెళ్ళిన సమయంలో ఆ పార్టీకి తానున్నానంటూ దిక్కుగా వచ్చి నిలబడుకున్న వ్యక్తి కాబట్టి ఆయన్ను చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉండదు. ఎవరిపై చర్యలు తీసుకోవాలి? తీసుకోకపోతే మెసేజ్ ఏం వెళ్తుంది? క్రమశిక్షణకు మారుపేరు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో ఎవరిపైనా చర్యలు తీసుకోకుండా వదిలివేస్తే ఏమవుతుంది? ఏం మెసేజ్ పంపుతున్నారు కార్యకర్తలకు అందరికీ అని కూడా ఒక విధమైనటువంటి సంశయం కనిపిస్తుంది. మొత్తంపై అనుభవజ్ఞుడు, సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి ఈ అంశాన్ని, ఇలాంటి వాటిని చాలా వాటిని సర్ది చెప్పిండేటటువంటి చంద్రబాబుకి ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. కానీ ఆయన దృష్టి సారిస్తారా అనేటటువంటిది ఆలోచించాల్సినటువంటి, సారిస్తారా లేదా వేరొకరిని అప్పచెప్తారా లేదా లోకేష్కి అప్పచెప్తారా అనేటటువంటి చూడాల్సిన అవసరం. మొత్తంపై అధిష్టానం ఇద్దరిని, మరి లోకేష్ పిలిపిస్తారా, పల్లా శ్రీనివాస్ పిలిపిస్తారా, లేక చంద్రబాబు పిలిపిస్తారా అనేటటువంటి, చంద్రబాబు గారే పిలిపించి మాట్లాడొచ్చునేమో అనేటటువంటి అభిప్రాయం కూడా వ్యక్తం. ఇద్దరిని సర్దుబాటు చేసేట అవకాశం ఉంటుంది అనేటటువంటి స్పష్టమైన. ఇలా సర్దుబాటు చేస్తే మిగిలిన నియోజకవర్గాల్లో కూడా ఇవి తిరిగి పునరావృతమవుతాయి అనేటటువంటి ఏం కూడా ఉంది. మొత్తానికి కేసినేని చిన్ని, కొలికపూడి శ్రీనివాసరావు గొడవ తెలుగుదేశం పార్టీకి తలనొప్పిగా మారింది అనేటటువంటి స్పష్టం.